మేరీ కర్ట్జ్ మెమోరియల్ సెంటినరీ టౌన్ బాప్టిస్ట్ చర్చి ప్రస్తుత ప్రెసిడెంట్ని. నా పేరు బొమ్మ బాబురావు. దాదాపు 113 సంవత్సరాల క్రితం మేరీ కర్ట్జ్ గారు అనే ఆమె అమెరికన్ ఫీల్డ్ నుంచి ఇక్కడికి వచ్చి పరిచర్య చేస్తూ ఈ యొక్క స్థలంలో చర్చి నిర్మించారు. 2015-14లో ఈ చర్చి పునర్నిర్మాణం చేయాలని తలంచి ఈ యొక్క సంఘస్థుల యొక్క దాతృత్వంతోనూ కన్నీటి ప్రార్థనలతోనూ మరెవ్వరి దగ్గర విరాళాలు కానీ కానుకల రూపేణ కానీ వస్తువు రూపేణ కానీ తీసుకోకుండా కేవలం సంఘస్థులటువంటి విశ్వాసుల యొక్క ప్రార్థన ఫలితంగా ఇటువంటి గొప్ప మందిరాన్ని నిర్మించుకోగలిగాము. ఈ యొక్క మందిరం ఈ సంవత్సరం డిసెంబర్ 12, 13, 14 తారీఖుల్లో ప్రతిష్ఠించబడుతుంది. ఇది మొదటి రోజు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి National Baptist Churches General Secretary అయినటువంటి బ్యాప్టిస్ట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి సమరేష్ నాయక్ గారు, ఎందుకంటే ఈ యొక్క ఫీల్డ్కి, ఈ యొక్క పరిచర్యలో, ఈ యొక్క ప్రాంతంలో పరిచర్య చేసింది బ్యాప్టిస్ట్ సంఘ నాయకులు. వాళ్ళకి ప్రతినిధిగా మన సమరేష్ నాయక్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజు జరిగే కార్యక్రమంలో విశ్వాసులు అందరూ పాల్గొనవలసిందిగా, ప్రార్థించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం 3 రోజులు జరిగే కార్యక్రమం పట్టణానికే ఆశీర్వాదకరంగా జరుగుతుందని ఆశిస్తూ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మాకు అనుగ్రహించినటువంటి దేవాది దేవుడైనటువంటి యేసు ప్రభు వారికి మా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.